వేములవాడ పట్టణంలో అయ్యప్ప స్వామి ఆలయంలో ఆరేటు మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి పత్రిక పూజలు నిర్వహించారు. అయితే ఉదయం నుండి స్వామివారికి అభిషేకం, గజగౌరి వ్రతంతో పాటుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు యశ్వంత్ గురుస్వామి. అనంతరం అశ్వవాహనంపై పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు నిర్వహించిన అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ధర్మకుండంలో స్వామివారికి చక్ర స్నానాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు కొండ దేవయ్య మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరిపై అయ్యప్ప స్వామి దీవెనలుండి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంట బాగుండాలని వేడుకున్నట్లు తెలిపారు. వచ్చిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని, సాయంత్రం పడిపూజ కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Roddi Raju, vice chairman Kanakarapu Rakesh, municipal vice chairman Bengi Mahesh, కౌన్సిలర్లు మారం కుమార్, ఇనుపపుల అజయ్, అనారం ఉమారాణి, శ్రీనివాస్, కొండ శ్రీలత, కొండ పావని, నర్సయ్య, కొండ కనకయ్య, మున్నూరు కాపు జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్య, పట్టణ ప్రజలు, అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు.
సాక్షాత్తు ఆ కైలాసంలోని భగవాను మాత్రమే మనల్ని ఐక్యమైపోయి మనల్ని.
ఇరవై ఏడు సంవత్సరాలు ఆరట్టు మహోత్సవము శబరిమలలో సన్నిధానంలో ఎలా అయితే స్వామివారిని పంబాకు తీసుకెళ్లి ఆ చక్రస్థానాలు ఆచరిస్తారో, ఇలాగే దేవాలయం నుండి ఆ రాజరాజేశ్వర స్వామి ధర్మగుండంలకు పురవీధుల గుండా అయ్యప్ప స్వామి భక్తులు అందరు మేళ తాళాలతో మరి కేరళ వాయిద్యాలతో అందరం కూడా ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ మనం ఈ ఉత్సవం చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా ఈ ఉత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా అయ్యప్ప స్వామి భక్తులు, ప్రజాప్రతినిధులు, మరి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, ఇంకా మున్సిపల్ కౌన్సిలర్స్, చైర్మన్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి మా ప్రధాన అర్చకులు యశ్వంత్ గారు ప్రొద్దునే మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకంలో, మరి గజాగౌరి వ్రతము, అప్పుడు మహాభారతంలో కుంతీదేవి అప్పుడు కౌరవుల మీద ఎప్పుడైతే విజయం సాధించినారో అలాగే ఈ వ్రతాన్ని కూడా దాదాపుగా మనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆచరించడం జరుగుతుంది. క్రీస్తుశేషులు ఉమాకాంత్ గారు అప్పుడు మొదలుపెట్టిన వ్రతమును మా యశ్వంత్ గారు, మా గురుస్వాములు మరి మొంగ నంజయ్య గారు, క్రీస్తుశేషులు రాములు గురుస్వామి గారు, ఇంకా చాలా మంది గురుస్వాములు అందరూ కూడా ఈ దేవాలయంను మంచిగా ఈరోజు ఈ కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా పాల్గొని అన్నదాన కార్యక్రమాల్లో కూడా ఏదైతే పుణ్యక్షేత్రంకి వచ్చే అయ్యప్ప భక్తులు ఎంతమంది వచ్చినా కూడా అన్ని కార్యక్రమాలన్నీ అయ్యప్ప స్వామి ఆ భక్తులందరి సహకారంతో ఈరోజు ఆ చేయడం జరుగుతుంది.
గుండా దేవయ్య బ్రదర్స్ ప్రతి ఏటా కూడా అయ్యప్ప పడి పూజ కార్యక్రమాలు కానీ, అయ్యప్ప స్వామికి శబరిమలలో జరుగుతున్నటువంటి పూజా విధానాన్ని ఇక్కడ కూడా కొనసాగిస్తూ లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏటా కూడా వచ్చి స్వామివారికి దర్శనం చేసుకోవడం, ఆరాట ఉత్సవం సందర్భంగా లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరడం, అందులో భాగంగా ఈరోజు మీ అందరం కూడా వచ్చి గజగౌరి వ్రతం జరుగుతున్నటువంటి అమ్మవారిని కూడా ప్రార్థించడం జరిగింది. అయ్యప్ప స్వామిని కూడా ప్రార్థించడం జరిగింది. చాలామంది కఠోరమైనటువంటి దీక్షను కూడా అయ్యప్ప స్వామికి సంబంధించిన దీక్ష కొంతమంది నలభై ఒక్క రోజులు, కొంతమంది ఇరవై ఒక్క రోజులు, కొంతమంది పదకొండు రోజులు కూడా నిష్ఠతో చేస్తూ లోక కళ్యాణం జరగాలంటే తమ తమ దైనందిన జీవితాలు, తమ కుటుంబాలు బాగుండాలని చెప్పినటువంటి మరి ఏదైతే ఆ విధానాన్ని పాటిస్తున్నటువంటి, అవలంబిస్తూ ముందుకు పోతున్నటువంటి కఠోర దీక్ష చేస్తున్నటువంటి వారి యొక్క దీక్ష ఫలితం కూడా దక్కి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి అయ్యప్ప స్వామిని స్వామి శరణమయ్యప్ప అని చెప్పి శరణుగోస్తోటి మరి వారికి విన్నపాలు చేస్తున్నటువంటిది ఈరోజు ఇక్కడ గజగౌరి వ్రతం కూడా జరుగుతూ ఉంది బ్రాహ్మణోత్తముల సహకారంతో. వీటన్నిటి కూడా మరి అంతా మెచ్చి అమ్మవారు స్వామివారు ఈ ప్రాంతానికి ఆశీస్సులు అందజేయాలని చెప్పని సందర్భంగా ప్రార్థన చేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంలో, ఆనందమైన జీవితంలో ముందుకు సాగాలని సాగాలని చెప్పిన సందర్భంగా ఈ అయ్యప్ప స్వామి ఆరట్ ఉత్సవం సందర్భంగా VEMULAWADA కూడా ఘనంగా ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ ఆరట్ ఉత్సవం సందర్భంగా కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ మంచి జరగాలని చెప్పని ఆ భగవంతుని, అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాం.